గైస్ చూడండి ఎంత చక్కగా ఉన్నారో సీతారాములు వారు. సో గైస్ మనం రామనారాయణ టెంపుల్కి అయితే వచ్చేసాం. ఇది విజయనగరంలో ఉంది. విజయనగరం నుంచి 6 కిలోమీటర్స్ అనమాట ఈ టెంపుల్కి. అదే మనం వైజాగ్ నుంచి విజయనగరం ఈ రామనారాయణ టెంపుల్కి రావాలంటే 45 కిలోమీటర్స్. నేనైతే వైజాగ్ నుంచి 45 కిలోమీటర్స్ ట్రావెల్ చేసుకొని కేవలం మన యూట్యూబ్ ఫ్యామిలీ చూపించాలని మాత్రమే వచ్చాను. సో ఈ గుడి అంతా కూడా రామబాణం ఉంటుంది కదా, ఆ షేప్లో ఉంటుంది. గుడి చాలా అంటే చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైమే ఎందుకు వచ్చానంటే ఇప్పుడు లేజర్ షో వేస్తారు. సో అదంతా విజువల్స్ మీకు చూపిద్దామని అయితే నేను వచ్చానమాట. సో చూస్తున్నారు కదా, ఇది NCS charitable trust వాళ్ళు అయితే దీన్ని కన్స్ట్రక్ట్ చేశారు.
Hi guys, welcome back to my channel Eswaritalks. ఈ రోజు మనం రామనారాయణం అనే టెంపుల్ విజయనగరంలో ఉంది. కోరుకొండ రోడ్లో ఉంటుందన్నమాట. ఈ టెంపుల్ అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము.
మనం ఇంకా డీటెయిల్గా నేను మీకు కనుక్కొని అయితే చెప్తాను. సో విజయనగరం చెందిన ఒక ఆయన అయితే దీన్ని కట్టడం జరిగింది, NCS charitable trust వాళ్ళు. రండి గుళ్ళోకి వెళ్ళి మొత్తం డీటెయిల్స్ అన్ని చూద్దాము. లేజర్ షో అయితే మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. లేజర్ షో టైమింగ్స్ అయితే 6:30 to 7:30 అనమాట. అందుకే ఈ టైం చూసుకొని వచ్చాను నేను. సో రండి డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం.
ఫస్ట్ అయితే గుడిలోకి వెళ్ళడానికి ఎంట్రీ టికెట్ తీసుకోవాలి. సో ఇదే టికెట్ కౌంటర్ అనమాట. మనకి ఫస్ట్ రాగానే బైక్ పార్కింగ్ చేసుకోవాలి. చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది పార్కింగ్కి. అండ్ పార్కింగ్ టికెట్ వచ్చి 10 రూపీస్ అనమాట. టూ వీలర్ మీద వెళ్ళాను నేను. బైక్ పార్క్ చేసి టెంపుల్లోకి ఎంట్రీ టికెట్ అయితే తీసుకోవాలి ఫస్ట్.
సో టికెట్ అయితే తీసుకున్నాం గైస్. ఇక్కడ చిన్నపిల్లలకైతే 20 రూపీస్ ఎంట్రీ టికెట్, పెద్దవాళ్ళకైతే 60 రూపీస్ అనమాట. ఓకేనా, మనం ఇక్కడ అయితే టికెట్ తీసుకోవాలి. అండ్ తీసేసుకున్నాను. ఇప్పుడు రండి ఎంట్రీ లోపలికి వెళ్దాము.
సో గైస్, ఈ గుడి మొత్తము రామబాణం షేప్లోనే ఉంటుంది. అండ్ దీన్ని 2019లో జనవరి 25న ఇనాగ్రేట్ చేశారు. అండ్ 15 ఎకర్స్లో కట్టారనమాట ఈ గుడిని. చాలా స్పేషియస్గా ఉంటుంది లోపల.
అబ్బా గైస్, గుడి ఎంత బాగుందో తెలుసా, చాలా చాలా బాగుంది. చాలా పెద్ద గుడి చూడండి. సో ఎంటర్ అవగానే ఫస్ట్ ఇక్కడ ఒక చిన్న టెంపుల్ ఉంది. వేసేనా? సో ఫస్ట్ ఎంటర్ అవగానే వినాయకుడి గుడి అయితే ఉంది గైస్. ఇక్కడ మనం లైట్లు వేస్తున్నాం ఈరోజు, అది భాగ్యం. వినాయకుడి గుడి. సో రండి ఇంకా లోపలికి వెళ్దాము. ఎంట్రన్స్ ఉంది గైస్, ఇలా వెళ్దాము. గుడి మాత్రం చాలా చాలా నీట్గా ఉంది, చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. రండి.
ఈవినింగ్ టైమే వచ్చాను నేను పర్టిక్యులర్‌గా. ఎందుకంటే లేజర్ షో వేస్తారని చెప్పేసి. ఈవినింగ్ వ్యూ చాలా చాలా బావుంటుంది. అండ్ మీరు ఒకవేళ ప్లాన్ చేసుకుంటే ఈవినింగే ఎళ్ళండి. అక్కడ 6:00కి లేదా 5:30కే ఉండేలా చూసుకుంటే మాత్రం మీరైతే మీకు ఇంకా ఎక్స్‌పీరియన్స్ బావుంటుంది. అండ్ చాలా థాట్‌ఫుల్‌గా కట్టినట్టు అనిపించింది. మంచి ఆలోచనతో మీకు ఎక్కడికెక్కడ ఇలాగ మంచి మంచి కోట్స్ అయితే కనిపిస్తాయి ఎంట్రన్స్‌లోని. అండ్ not only డివోషనల్‌గా అండ్ ఇన్‌స్పిరేషనల్‌గా కొంచెం మోరల్ కోట్స్ అయితే మనకుంటాయన్నమాట. అంటే వెళ్ళే కొలది మంచి పాజిటివ్ థింకింగ్ వస్తదనమాట మనకైతే. సో, మనకి ముందు చెప్పినట్టుగా బో అండ్ యారో అంటే రామబాణం షేప్‌లో ఉంది కాబట్టి ఫస్ట్ మనకి రైట్ అండ్ లెఫ్ట్‌కొక యారో మార్క్స్ ఉంటాయి గదా! లైక్ రామబాణం లెఫ్ట్ నుంచి, రైట్ నుంచి ఉంటుంది గదా! మనం ఫస్ట్ అయితే లెఫ్ట్ నుంచి ఎంటర్ అవుతున్నాము. అండ్ ఇక్కడ
మీరు చూస్తే కనుక ఈ గుడిని ఎవరైతే కట్టించారో ఫౌండర్ అండ్ చైర్మన్ గారు ఈయనే అన్నమాట. రామనారాయణం సృష్టికర్త కీర్తిశేషులు శ్రీ నారాయణం నరసింహమూర్తి గారు ఫౌండరు చైర్మన్ దీనికి. చూడండి, ఆయనే గొప్ప వ్యక్తి. ఈయన కుమారులు కట్టించారంట. ఓకేనా, మనం గుడిలోకి అయితే వెళ్ళిపోతాం ఇప్పుడు. ఫుట్వేర్ అయితే ఇక్కడ వదిలేద్దాము, అందుకే ఇంత నీట్గా ఉంది గైస్.
సో, ఫస్ట్ అయితే ఇక్కడ చెప్పులు తీసేసి మనం స్టెప్స్ కిందనే చెప్పులు తీసేసి పైకి ఎక్కాలనమాట. స్టెప్స్ గాని, లేదంటే గుడంతా కానీ చాలా చాలా నీట్‌గా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ ఇలా స్టెప్స్ ఎక్కగానే సెంటర్‌లో మనకి టెంపుల్ మ్యాప్ ఒకటి ఉంటుందనమాట. ఎటువైపు వెళ్తే ఏమొస్తుంది? ఎక్కడ ఏమున్నది? అని చెప్పేసి మనకి క్లియర్‌గా విజువల్స్ ఇక్కడ కనిపిస్తాయి. చూస్తున్నారు కదా! రామబాణం షేప్‌లో ఉంది గుడంతా కూడా గ్రీన్ థీమ్‌తో.
ఫస్ట్ అయితే మనం లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్తాము. లెఫ్ట్ అండ్ రైట్ మనకి 2 వేస్ ఉన్నాయి. లెఫ్ట్ నుంచి వెళ్దాం రండి. సో బెంచెస్ ఉన్నాయి ఎక్కడికక్కడ, you can sit. So Anjaneya Swamy view అయితే అదే. మీకు ఎగ్జాక్ట్గా అక్కడికి వెళ్ళాక కూడా ఇంకా క్లియర్గా చూపిస్తాను నేను. సో గైస్, లొకేషన్ అయితే చూడండి ఎంత బాగుందో, ఎంత బాగుందో. మధ్యలో సరస్వతి దేవిది కూడా ఉంది విగ్రహం. చాలా చాలా బాగుంది. నేను వినడమే కానీ ఫస్ట్ టైం వచ్చాను, నాకు చాలా నచ్చింది.
సో మనం లెఫ్ట్ నుంచి లోపలికి వచ్చాం కదా గైస్, రామబాణం షేప్ లో ఉంటుంది కదా. లెఫ్ట్ సైడ్ ఎంటర్ అవగానే ఇక్కడ విష్ణు ఆలయం ఉంటది. ఫస్ట్ లెఫ్ట్ లో ఫస్ట్ విష్ణు ఆలయం అయితే మనం కవర్ చేసేద్దాము రండి.
సో, విష్ణు ఆలయం నైట్ టైమ్ క్లోజ్ చేస్తారనుకుంటా. క్లోజ్డ్‌లో ఉంది. డోర్స్ క్లోజ్ చేసున్నాయి. సో, ఏంటంటే ఇది విష్ణు ఆలయం కదా! ఇక్కడ స్టార్ట్ అయ్యి అంటే అంటుంటారు కదా! విష్ణుమూర్తే రామునిగా అవతరించారు అని చెప్పేసి. ఈ పాయింట్ నుంచి అటు సీతారాముల వారిది కళ్యాణ మండపం వరకు ఇటు నుంచి అటు కనెక్ట్ అయితదనమాట. రామబాణం షేప్‌లో. సో, ఇదైతే క్లోజ్ చేసుంది గైస్.
సో ఇప్పుడైతే మనం మెయిన్ ఎంట్రన్స్ లోకి వెళ్దాము. లైక్ రామాయణ దర్శనంలోకి వెళ్దాం రండి. ఇక్కడ సైలెంట్ గా ఉందాం గైస్, నేను మీకు వాయిస్ ఓవర్ ఇస్తాను, ఎందుకంటే దేవుడి గుడిలో మనం మాట్లాడకూడదు. రండి. చూడండి, గరుడాద్రి అంట. నడవలేని వాళ్ళకి లిఫ్ట్ కూడా ఉంది. గరుడాద్రి లిఫ్ట్ పేరు గరుడాద్రి.
అండ్ నాకిది ఎంత బాగా అనిపించిందంటే ఈ కట్టడం ఆహ్, రాముని కథని కళ్ళకు కట్టినట్టు చూపిస్తాయి తెలుసా? మొత్తం 72-75 బొమ్మలతో మొత్తం రాముని కథ అంతా కూడా మనకి చూపిస్తారనమాట. అండ్ కింద రాసి ఉంటుంది. 3 భాషల్లో రాసుంటుంది. ఇంగ్లీష్, తెలుగు అండ్ హిందీ. ఏ భాష వచ్చిన వాళ్ళు ఆ భాషలో చదువుకొని రాముని కథనైతే తెలుసుకోవచ్చనమాట. మనకి రాముని బాణంకి లెఫ్ట్ సైడ్‌లో 30, 30 బొమ్మలతో కథ ఉంటుంది. అండ్ రైట్ సైడ్‌లో 45 బొమ్మలతో కథ ఉంటుందనమాట. ఈ కథ మొత్తం చదివితే మనకి రామాయణం మొత్తం తెలుస్తుంది తెలుసా? ఎంతో చక్కటి ఆలోచన కలిగి కట్టిన ఈ గుడి ఎంతో అందంగా, ఎంతో బాగుంది గైస్. మీరు తప్పకుండా విజిట్ అవ్వండి. నేను ఫస్ట్ టైమ్ వెళ్ళాను. అబ్బా! ఎంత బావుంది. మన విజయనగరంలోనే ఇంత దగ్గరలోనే ఉండి ఇన్నాళ్ళు నేను చూడలేదా అన్నట్టయితే ఫీల్ అయ్యాను.
ఎంత అందంగా ఉన్నాడు రామ ఇందీవరశ్యామః అన్నారు. కందర్పుడితో ఒక్కసారి ఆయనకి వైకుంఠం గుర్తొచ్చింది. శంఖ బృన్నందకి చక్రీం శాంగ ధన్వగదాధరగా రథాంగపాణి రక్షో.
ఈ గుడికి స్పెషల్ అట్రాక్షన్ అండి 60 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహము. సో, అక్కడైతే మనకి కథని చెప్తారు. రామ కథని వివరిస్తారనమాట. అక్కడ కాసేపు కూర్చొని ఇప్పుడు రైట్ సైడ్‌కి టెంపుల్‌కి రైట్ సైడ్ వచ్చాననమాట. లెఫ్ట్ సైడ్‌లో 30 బొమ్మలతో మనకి రామ కథని చెప్తారు. ఇప్పుడు ఇక్కడ రామబాణంలో రైట్ సైడ్ అంటే టెంపుల్‌కి రైట్ సైడ్ ఇక్కడ ఒక 45 ఇలా విగ్రహాలైతే ఉండి రిమైనింగ్ స్టోరీ అయితే ఇక్కడ మనకి కంటిన్యూ అవుతదనమాట. మధ్యలో ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర కథను కూడా మైక్‌లోని వివరిస్తున్నారనమాట. సో, చూస్తున్నారు కదా! ఒక్కసారి విజిట్ చేయండి. చాలా చాలా బావుంటుంది. అండ్ దీని ఎండింగ్‌లో ఇది వచ్చి సీతారామ కళ్యాణ మండపం అనమాట.
ఎంత అద్భుతంగా కట్టారో! చాలా అద్భుతంగా ఉంది చూడడానికి. నాకు 2 కళ్ళైతే సరిపోలేదు గైస్. సో, ఇక నేనిక్కడ గుడిలో ఉండే స్పెషల్ అట్రాక్షన్స్ ఏంటనేది మీకు చెప్తాను. ఫస్టొచ్చి ఇదే. సీతారామ కళ్యాణ మండపం, వాల్మీకి గ్రంథాలయం, ఇంకా అంజనాదేవి అల్పాహారశాల, శబరి అన్నప్రాసనశాల, సుగ్రీవ గోశాల అండ్ 12 అడుగుల మహాలక్ష్మిది సరస్వతీదేవి విగ్రహం ఒకటుంటుంది. అండ్ వాటర్ ఫౌంటైన్ కూడా వస్తదనమాట అక్కడ. సో, ఇవన్నీ స్పెషల్ అట్రాక్షన్స్ ఈ టెంపుల్‌కి. అండ్ మొత్తం అంతా గ్రీన్ థీమ్‌తో మనసుకి హాయిగా, ప్రశాంతంగా చాలా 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 పీస్‌ఫుల్‌గా అయితే ఉంటుందనమాట ఈ గుడి. అండ్ ప్రతిరోజు సాయంత్రము 6:30 గంటల నుంచి 7:30 గంటల వరకు లేజర్ షో అయితే వేస్తారు. మొత్తం కథని రామాయణంని ఆంజనేయ విగ్రహంలో 60 అడుగుల ఆంజనేయ విగ్రహం ఉంది కదా! ఇక్కడ మనకి స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పాను. అందులో మనకి లేజర్ షో వేసి మొత్తం కథనైతే చూపిస్తారు. నేనిప్పుడు మీకదైతే ఆ విజువల్స్ అయితే చూపిస్తాను. స్పెషల్‌గా పర్టిక్యులర్‌గా నేను ఈ టైంలో వెళ్ళడానికి రీజన్ అయితే లేజర్ షో కోసమే వెళ్ళాను. అండ్ ఇక్కడ మనకి మన బర్త్‌డేస్‌కి, మన యానివర్సరీస్‌కి ఏదైనా అకేషన్స్ మన ఇంట్లో ఉంటే ఇక్కడ విరాళాలు ఇవ్వొచ్చనమాట. రూ. 51 నుంచి ఎంతన్నా మనం ఇక్కడ డొనేట్ చేయొచ్చు. సో, ఆ పాంప్లెట్‌లో అదే రాసుందన్నమాట. సో, ఇంకా 6:30 టైం అయితే అయ్యింది. లేజర్ షో అయితే స్టార్ట్ చేశారు.
सुमिरौ पवन कुमार। बल बुद्धि विद्या देहु मोहि हरहु कलेश विकार।
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बल धामा, अंजनी पुत्र पवन सुत नामा।
महावीर विक्रम बजरंगी, कुमति निवार सुमति के संगी। कंचन वरण विराज सुवेसा, कानन कुंडल कुंचित केसा।
నేనుంటాను. నేను పడతాను.
ఒకవేళ మీరు 6:30కి లేజర్ షో మిస్ అయితే మళ్ళీ one more time second time కూడా వేస్తారు అని చెప్పేసి అక్కడ వాళ్ళు చెప్పారన్నమాట. సో, మీకు ఈ ఆప్షన్ కూడా ఉంది. బట్ మీరు ఎర్లీగా వెళ్ళి అది ఎక్స్‌పీరియన్స్ చేస్తే బావుంటదనమాట.
సో ప్రసాదం అయితే ఇక్కడ ఇస్తారండి. ఇదిగోండి ప్రసాదం.
అగో ఆవిడే ఇస్తారు.
Thanks అమ్మా.
గుడంతా చూసుకొని మనం మెట్లు కిందకి దిగేటప్పుడు ప్రసాదం ఇస్తారు దారిలో. అండ్ ఇంకా కిందకి వచ్చేసాం అనమాట. అయితే అదండి మనకి Ramanarayanam temple వివరాలైతే. చాలా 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 బావుండే ఈ గుడిని మీరు వెళ్ళకపోతే ఇప్పటి వరకు ఒక్కసారి విజిట్ చేయండి. అండ్ ఇంకా కింద కూడా పైన గుడి కాకుండా కింద కూడా మనం వెళ్ళి చూస్తే చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయన్నమాట. లైక్ వాటర్ ఫౌంటైను, సరస్వతి దేవి దగ్గర వాటర్ ఫౌంటైన్ కూడా చాలా అట్రాక్టివ్‌గా అనిపించింది. బట్ మీకు అన్ని విజువల్స్ నేను పైనుంచే చూపిచ్చాను. అండ్ ఎగ్జిట్ ఇటు సైడ్ అన్నమాట. మెట్లు దిగ్గానే. అండ్ ఇక్కడ ప్రసాదాలు కూడా సేల్ చేస్తారు. పులిహోర, లడ్డు 2 రకాల ప్రసాదాలైతే సేల్ చేస్తారు. 2 పులిహోర ప్యాకెట్స్ 30 రూపీస్ అండ్ 2 లడ్డూస్ కూడా 30 రూపీస్. ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అంటే ఎవ్రీథింగ్ ఇవ్వాలి కదా! సో, ప్రసాదాల కాస్ట్ కూడా నేను ఇస్తున్నాను. అదండి, మీకు వీడియో నచ్చితే గనక ఒక లైక్ ఇవ్వండి వీడియోకి. ఇంకా ఎలాంటి వీడియోస్ మీకు కావాలనేది కామెంట్ సెక్షన్‌లో మెన్షన్ చేయండి. వైజాగ్‌లో చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్ అయితే మీరు చెప్తే నేను తప్పకుండా ఎక్స్‌ప్లోర్ చేసి చూపిస్తాను. అండ్ ఈ మధ్యలో ఇంక వరుసగా మీకు టెంపుల్సే వస్తాయి వీడియోస్. Stay tuned guys. మరో వీడియోతో తప్పకుండా మళ్ళీ కలుద్దాం. అంతవరకు love you all. Take care. Bye.